ఈవిడ పేరు శశికళ, వయస్సు 40. ఆమె కొడుకు, వీడి పేరు అనీషు, వయసు 7. వీళ్ళ ఈ వయసులు ఎప్పటివి అంటే 2017లోవి. వీళ్ళిద్దరూ 2017లో అమెరికాలో హత్యకు గురయ్యారు. అనుమానం మీద ఆమె భర్తను అరెస్టు చేశారు. ఆధారాలు లేక వదిలేశారు. అయితే వీళ్లకు హమీద్ అనే ఒక సహోద్యోగితో గొడవలు ఉన్నాయని పోలీసులకి తెలిసింది. అతని కోసం వెతికితే గనక ఆల్రెడీ అతను వాళ్ళు మరణించిన తరువాత ఇండియాకు వచ్చేసాడు. అతని డిఎన్ఏ శాంపిల్స్ ఇమ్మని పోలీసులు అడిగితే అతను నిరాకరించాడు. అతను పనిచేసిన కాగ్నైజెంట్ కంపెనీలో అతను ఉపయోగించిన ల్యాప్టాప్ నుంచి డిఎన్ఏ శాంపిల్స్ సంపాదించారు. హత్యా స్థలంలో దొరికిన డిఎన్ఏ శాంపిల్స్తో అది సరిపోయింది. దాంతో ఈ హమీదే హంతకుడు అని నిరూపితమయ్యింది. అతన్ని ఇప్పుడు అరెస్టు చేయడానికి చర్యలు తీసుకుంటున్నారు. శాంతి మతం కదండి, గబుక్కున ఎవరికి హార్మ్ చెయ్యాలి అని అనుకోరు.